మిత్రులరా నమస్తే. వినండి మీ chittaluri కవిత్వం. మరో కవితతో ఈరోజు మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక ఒక కొత్త ముసలి పద్యం. మన గూళ్ళు విశాలమవుతున్న కొద్దీ మన అంతరంగాలు మరీ ఇరుకవుతున్నాయి. వృద్ధాశ్రమాలు పుట్టగొడుగుల్లా మొలుచుకొచ్చి అనుబంధాలు చెత్త కుప్పల్లా కుళ్ళిపోతున్నాయి. కనిపెంచిన బాధలు, వాత్సల్యాలు, ఆత్మీయతలు మార్కెట్ సరుకులుగా మారిపోయాక నాకేమిటి లాభమన్న చోట వయసుడిగిన పావురాలు మరో గూటిని వెతుక్కునే విషపు కాలం వచ్చింది. చేసిన మేలు మరిచిన పాషాణాలు చేవచచ్చిన శరీరాలను నిర్లక్ష్యాల ములుగర్రలతో పొడిచి పశువుల్ని సంతకు తోలినట్టు ఆశ్రమాలకు తరలించటం ఏ చరిత్ర రాసిన విషాద దృశ్యమో అంతుపట్టకుండా ఉంది. చిగురుటాకులన్నీ పచ్చని పందిళ్లలా ఎదిగిపోయాక చిగురుటాకులన్నీ పచ్చని పందిళ్లలా ఎదిగిపోయాక పండుటాకులెట్లా పనికిరాకుండా పోతున్నాయో ఆలోచిస్తేనే మనసుకు పురుగు ముట్టి మనిషితనం చీడపీడలు సోకిన ముసలి చెట్టులా కుళ్ళిపోతుంది. నీకు నిలువ నీడనిచ్చి పెంచి పెద్ద చేసిన చెట్లు ముసలివయ్యాయని చీదరింపుల గొడ్డళ్లతో నరికి అలసత్వాల రంపాలతో కోసి కోతకు తరలించే పశువుల్లా వృద్ధాశ్రమాలకు తోలేయటం ఎంత దయనీయం. ఏం కోరుకుంటారు వాళ్ళు? పిడికెడు మెతుకులు, ముడుచుకోవటానికో గజం జాగా. కానీ నీ ఇంటి కోటలో సింహద్వారములా నిలబడతారు. కానీ నీ ఇంటి కోటకో సింహద్వారములా నిలబడతారు. సముద్రమంత ప్రేమను కళ్ళల్లో నింపుకుని సముద్రమంత ప్రేమను కళ్ళల్లో నింపుకుని ముసలివేళ్లతో నిన్ను ప్రేమగా తడు తడుముతూ తృప్తిగా ప్రాణాలు విడిచే ఒక కలను కంటూ ఉంటారు. ఏం కోరుకుంటారు వాళ్ళు? పిడికెడు మెతుకులు, ముడుచుకోవటానికో గజం జాగా. కానీ నీ ఇంటి కోటకో సింహద్వారములా నిలబడతారు. సముద్రమంత ప్రేమను కళ్ళల్లో నింపుకుని ముసలివేళ్లతో నిన్ను ప్రేమగా తడుముతూ తృప్తిగా ప్రాణాలు విడిచే ఒక కలను కంటూ ఉంటారు. మనింటికి నాలుగు దిక్కులే కాదు, ఒక పెద్ద దిక్కు కూడా ఉంటేనే మన ఇంటికి నాలుగు దిక్కులే కాదు, ఒక పెద్ద దిక్కు కూడా ఉంటేనే మనం మనుషులుగా బతుకుతున్నట్టని ఒక కొత్త ముసలి పద్యం చెబుతారు. ఒక కొత్త ముసలి పద్యం చెబుతారు. ఇదండి మీ chittaluri కవిత్వం. మరి ఆ ముసలి పద్యం ఏమిటో మీకు తెలిసింది కదా. అవునండి, ఇవాళ వృద్ధాశ్రమాలకు తరలి వెళ్తున్న హృదయల దయ వృద్ధుల దయనీయ పరిస్థితిని చూస్తుంటే ఒక కవిగా కరిగిపోయి నేను రాసినటువంటి కవిత్వం అండి ఇది. దయచేసి అనేక గ్రూపుల్లో, మీకు తెలిసిన గ్రూపుల్లో విరివిగా కవిత్వాన్ని ప్రచారం చేయండి, షేర్ చేయండి. ఒక మానవీయ కోణాన్ని మనం ఆవిష్కరించే గొప్ప అవకాశం మీకు కలిగినట్టని భావించండి. మనుషులుగా మనం మారిపోవాలండి. మానవ సంబంధాలు చాలా ముఖ్యం. వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత పిల్లలకు ఉండాలి. పిల్లలు భారం అనుకుంటే మరి ఆ పిల్లలు పెరిగి పెద్దయి ఇంత వృద్ధిలోకి వచ్చారా? తల్లిదండ్రులు, అమ్మా నాన్నలు మన పిల్లల్ని భారం అనుకుంటే మరి ఇప్పుడు పెద్దవాళ్ళగా ఉన్న వాళ్ళంతా ఒకప్పుడు పిల్లలే కదా. మరి మీరు ఈ స్థాయికి వచ్చేవాళ్ళ ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి తల్లిదండ్రులను ఎప్పుడూ భారం అనుకోకూడదు. వాళ్ళు మన ఇంటికి నాలుగు దిక్కులే కాదు, ఒక పెద్ద దిక్కు కూడా ఉండాలి అని అందుకే ఈ కవిత్వంలో చెప్పారు. మరి మీకు నచ్చిందనుకుంటాను. I want your support. కవిత్వాన్ని ప్రోత్సహించండి, కవిత్వాన్ని పాపులర్ చేయండి. ఎందుకంటే కవిత్వంలో ఒక మానవీయ కోణం ఉంటుంది. మనల్ని మనం మనుషులుగా చిత్రించుకునే ఒక గొప్ప అవకాశం మనం మనకు కవిత్వం ఇస్తుంది. అందుకని కవిత్వాన్ని వినిపిస్తున్నాను. రోజుకో కవిత్వంతో మీ ముందుకు వస్తున్నాను. Love you all. Me chittaluri.